ఓకే బాజీ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం. ఆశా గారికి, మీకు, ప్యానెల్లో సభ్యులందరికీ కూడా, అలాగే inews వీక్షకులకి శుభోదయం.
మీరేమంటారు, ఏపీ పాలిటిక్స్ ఎటువైపు వెళ్తున్నాయి?
ఈవేళ ఇవన్నీ కామెంట్స్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఇవన్నీ చూస్తుంటే ఈ కేవలం ఏంటంటే ఒక అధికార కాంక్ష, అట్లాగే ప్రతి అంశాన్ని కూడా రాజకీయం చేయటం అనే ఒక ఉద్దేశమే కనపడతా ఉంది తప్ప ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంటి, ఇవాళ ప్రజలు ఈ వరదలతోటి, అకాల వర్షాలతోటి, అధిక వర్షాలతోటి ఇబ్బంది పడుతున్నారే, వీళ్ళు ఎలా మనం ఆదుకోవాలి అనే ఒక నిర్మాణాత్మకమైన విధానంలో వీళ్ళు మాట్లాడటం లేదు. దీన్ని చాలా విచారిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇంకా పూర్తిగా ఈ వరదల సమస్య సమసిపోలేదు. ఇంకా విజయవాడలో ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇంకా ప్రజలు ఇబ్బందులు పడతానే ఉన్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళకి జీవన విధానం మళ్ళీ పూర్వస్థితికి రాలేదు. ఆ బురదలోనే ఇంకా కొట్టుకుంటూ అలాగే సామాన్లు పాడైపోయి అన్ని కట్టుబట్టలు కూడా తోటి బయటకు వచ్చి అట్లా అల్లాడిపోతా ఉన్నారు.
అవును.
ఈ నేపథ్యంలో ఏంటంటే ఇట్లా మాట్లాడుకోవటం, ఆయన జైలుకి పరామర్శించడానికి వెళ్ళారు. ఎవరిని వెళ్ళారు? ఒక దేశోద్ధారకుడిని పరామర్శించడానికి వెళ్ళారా, లేకపోతే ఏంటి, ఎందుకు అతను ఏంటి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం జరిగింది అనేది ఇంగిత జ్ఞానం లేకుండా మాజీ ముఖ్యమంత్రి గారు మరి అలా మాట్లాడటం అనేది చాలా ఎబ్బెట్టుగా ఉంది. వినే వాళ్ళకి కూడా జుగుప్సాకరంగా ఉంది. ఏంటంటే ఆయన మాట్లాడిన మాటల్లో ప్రధానంగా ఏంటంటే ఆ బోట్ల విషయంలో మీవే బోట్లు అంటే మీవే బోట్లు అని ఇరు పక్షాలు కూడా చెప్పుకుంటా ఉన్నారు.
అవును.
ఆ బోట్లు ఎవరివి అవి, మరి ఆ ఇసుక దందా ఎవరు చేశారు? మొన్నటి వరకు ఉన్న అధికార పార్టీలు ఎవరున్నారు అధికారంలోకి? అధికార పార్టీకి చెందిన మరి nandigam suresh ఇతరితర వాళ్ళ యొక్క ఇసుక దందాకి సపోర్ట్ చేసే బోట్లు, దానికి ప్రత్యక్ష నిదర్శనంగా ఆ బోట్లకి పెయింట్ వేసి ఉన్నాయి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంబరాల్లో పాల్గొన్నాయి కాబట్టి ఆ బోట్లు మీవే అంటారు ఆయన. లోకేష్ గారితో ఫోటోలు దిగారు కాబట్టి ఆ బోట్ల యజమానులు మా బోట్లు టీడీపీకి చెందినవే అంటారు.
అవును.
ఇట్లా చెప్పుకుంటా పోతే ఏంటంటే అసలు బోట్లు ఎవరివి అనేది పక్కన పడండి. ఇవి అసలు ఆ బోట్లు ఉద్దేశపూర్వకంగానే బ్యారేజీని ధ్వంసం చేయడానికి ఉపయోగించారా, యాదృచ్ఛికంగా జరిగిందా, అసలు దాంట్లో నిజానిజాలు ఏంటి అని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఏంటంటే ఇప్పుడు ఈ nandigam suresh జైల్లో ఉన్నారు, ఆయన ఏం చేయలేదా, నేరస్తుడు కాడా, నేరం చేయలేదా? అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కానివ్వండి, టీడీపీ ప్రధాన కార్యాలయం మీద కానివ్వండి దాడులు జరిగినాయి. దాడులు జరిగిన దాన్ని ఆయన ఒక నిరసన ప్రదర్శన కామ్గా నిరసన చేయడానికి మా కార్యకర్తలు వెళ్ళారు, కోపం వచ్చి అని అంటారు ఆయన. కత్తులు, కటారులు, కర్రలతోటి విధ్వంసం చేసిన వీడియోస్ ఒక పక్క కనిపిస్తుంటే ఆయన మరి అలా మాట్లాడటం కేవలం నిరసన ప్రదర్శించడానికే వెళ్ళారు మా వాళ్ళు, కోపం వచ్చి నన్ను దుర్భాషలు ఆడారని చెప్పేసి ఆయన చెప్పడం చూస్తే చాలా విడ్డూరంగా ఉంది. మరి మౌన ప్రదర్శన, నిరసన ప్రదర్శనలు అలా కూడా చేస్తారా, కర్రలతోటి ధ్వంసం చేస్తూ కూడా చేస్తారా అని అనిపించే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే నిజాలు మాట్లాడాలి.
అవును,
ఇలా ఊరికే ఏంటంటే అబద్ధాలు చెప్తూ ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద వేసుకుంటూ దుమ్ము పోసుకుంటూ అనే రాజకీయాలు చూస్తుంటే ప్రజలు యావగించుకుంటున్నారండి.
ఏది చేసినా ప్రజలు చూస్తూ ఉంటారనేది మాత్రం ఒకటి గమనించాలి. Yes,
ప్రజలు చూసి యావగించుకు రాజకీయాలంటేనే ఒక యావగింపు విధానంగా వచ్చింది. ఇప్పుడు యంగర్ జనరేషన్ కి ఈ రాజకీయాలు ఏం మెసేజ్ ఇస్తున్నాయి అనేది చూస్తే కనుక చాలా బాధ కలుగుతా ఉంది.
okay okay okay. Yes బాజీ గారు మాట్లాడదాం.
ఎందుకంటే ఇప్పుడు
దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.